ఒకరితో మరొకరిని పోల్చడం తప్పు. సింహం ఎప్పటికీ కుక్కలా విశ్వాసాన్ని చూపలేదు. కుక్క ఎప్పటికీ అడవికి రాజు కాలేదు. కానీ ఎవరి స్థానంలో వారు గొప్పవారు. మనం ఒకరిని అభిమానిస్తే వారిలోని మంచితో పాటు లోపాలను కూడా స్వీకరించగలగాలి. అప్పుడే స్నేహమైన బంధమైన బలంగా ఎప్పటికీ నిలిచే ఉంటుంది. ప్రపంచంలో లోపం లేని మనిషి అంటూ ఉండడు. ఆకులు ఎండినా, పూలు వాడినా, పండ్లు రాలినా చెట్టు బాధపడదు. ఎందుకంటే వేళ్ళు బలంగా ఉన్నాయని గట్టి ధైర్యం. జీవితం కూడా అంతే. నమ్మకం బలంగా ఉంటే చాలు. మన జీవితంలో ఎందరో పరిచయం అవుతారు, కానీ కొందరే మన సంతోషానికి కారణమవుతారు. నవ్వించడం ఏముంది, ఎవరైనా నవ్వించగలరు. కానీ ఆనందంగా ఉంచడం మాత్రం అందరి వల్ల అవ్వదు. నవ్వించే వారిని మర్చిపోగలం, కానీ ఆనందంగా ఉంచేవారిని మర్చిపోలేము. ఓటమి అనేది గురువు లాంటిది. ఏం చేయాలో ఏం చేయకూడదో అదే మనకు నేర్పిస్తుంది. ధైర్యం, పట్టుదల, నిరంతర కృషి వైపు మనసుని మళ్ళిస్తే విజయం తథ్యం. శ్రద్ధ, ఓర్పు ఇవే విజయతీరాలకు చేర్చే దిక్సూచులు. జయాలు అపజయాలు జీవితంలో సహజం అనే స్థితిని సాధించాలి. రోదనతో వేదన చల్లారుతుంది, కానీ విజయం లభించదు. పడిన చోటు నుంచే పైకి లేవాలి. ఓడిన చోట గెలుపు సాధించాలి. పరాజయం పతనం కాదు, అది విజయానికి పునాది. మన జీవితాశయం జీవితాన్ని గడిపేయడం కాకూడదు, దాన్ని వృద్ధి చేయడం అయి ఉండాలి. చదువు ద్వారా సంస్కారం నేర్చుకున్నవాడు, అనుభవం ద్వారా గుణపాఠం నేర్చుకున్నవాడు జీవితంలో ఎప్పటికీ ఓడిపోడు. శరీరం ఎంత చలిస్తే అంత ఆరోగ్యం, మనసు ఎంత స్థిరంగా ఉంటే అంత ఆనందం. నీ ఇష్టాలు ఎదుటివారికి ఎటువంటి ఇబ్బంది కలిగించనప్పుడు వాటిని మార్చుకోవాల్సిన అవసరం లేదు. నువ్వెలా ఉంటే సంతోషంగా ఉండగలుగుతావో అలానే ఉండు. ఎవరి కోసమో నీ ఇష్టాలను మార్చుకోవద్దు. ఎక్కువగా వేచి చూడకు. సమయం మనకు పూర్తిగా అనుకూలంగా ఎప్పుడూ ఉండదు. నాణ్యతను బట్టి వస్తువు యొక్క ధర, మాట్లాడే విధానాన్ని బట్టి వ్యక్తి యొక్క విలువ ఆధారపడి ఉంటాయి. రెండు నాలుకలున్న పాము కన్నా మన గురించి ఇతరుల దగ్గర రెండు రకాలుగా మాట్లాడే మనిషి చాలా ప్రమాదకరం. మేధావితో వాదించి గెలవవచ్చు, కానీ అజ్ఞానితో వాదించి గెలవడం అసాధ్యం. భయం ఎప్పుడూ నీకు రెండు ఆప్షన్స్ ఇస్తుంది. మొదటిది నువ్వు పరిగెత్తాలి, రెండోది దాన్ని పరిగెత్తించాలి. కష్టమైనా నువ్వు రెండోదే ఎంచుకో. ఎందుకంటే నిన్ను చూసి చప్పట్లు కొట్టడానికి చాలామంది మొదటిది ఎంచుకున్నారు.
చేతి రేఖలు, నుదిటి రాతలు మనిషి శ్రమని, ఆలోచనని మార్చలేవు. నీ గమ్యం ఎంత ఎత్తులో ఉన్నప్పటికీ దానిని చేరుకునే మార్గం మాత్రం నీ కాళ్ల కింద నుంచే మొదలవుతుంది. ఎవరి జీవితాన్ని వారే శాసించుకోవాలి, సరిదిద్దుకోవాలి. ఎందుకంటే ఎవరి జీవితానికి వారే బాధ్యులు కాబట్టి. కన్నీటితో చిత్రం, కష్టాలలో జీవితం స్పష్టంగా కనిపించవు. రాసినవాడు తుడిచివేయలేనిది, రాయించుకున్నవాడు చదువుకోలేనిది అంటే అదే తలరాత. నిర్ణయం విలువ మొదలుపెట్టినప్పుడు కాదు, ముగించినప్పుడు తెలుస్తుంది. ఆధారం అబద్ధాన్ని నిజాన్ని వేరు చేస్తుంది. నమ్మకం ఆ రెండిటినీ ఒకటి చేస్తుంది. దేహంపై ఉన్న దుస్తులు మాసిపోకుండా ఉండడం, దేహంలో ఉన్న మనసు బాధపడకుండా ఉండడం అనేవి జరిగేవి కావు. దుస్తులను శుభ్రపరిచినట్లే మనసును కూడా మెల్లగా సరిదిద్దుకోవాలి. గౌరవించబడడం అనేది అధికారంతో వచ్చే వస్తువు కాదు. ఎదుటి వ్యక్తితో మనం ప్రవర్తించే విధానం ద్వారా మనం తిరిగి పొందగలిగేది. కలలు కన్నంత ఈజీగా జీవితం ఉండదు. ఏదో ఒక మలుపు జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. విషం, వేషం రెండూ ఒకటే. ఎందుకంటే విషం మనిషిని చంపుతుంది, వేషం మనసును చంపుతుంది. జవాబు దొరకని చోట ప్రశ్న వేయడం తప్పు. జవాబు ఇవ్వకూడదు అనుకునే వారికి అసలు ప్రశ్న కూడా పెద్ద తప్పే. ఎప్పుడూ ఒకవైపు నుంచే కాదు, అప్పుడప్పుడు ఎదుటి వాళ్ళ వైపు నుంచి కూడా ఆలోచించాలి. అప్పుడే ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం దొరుకుతుంది. బరువులు మోసే మనిషి కన్నా ఆలోచనలు మోసే మనసుకే భారం ఎక్కువ. నువ్వంటే అభిమానం లేనివారు, నిన్ను తక్కువ చేసి చూసేవారు, నీకు విలువ ఇవ్వని వారు నీకు దూరం కావడం చాలా గొప్ప వరం. లక్షలు కాదు, లక్షణాలు ముఖ్యం. ఈ పని జరగదు అని చెప్పినవాడు అదే పనిని చేస్తున్న వాడికి అడ్డు తగలడం సమంజసం కాదు. ఉండి పట్టించుకోలేదు అనే బాధ కంటే ఎవరూ లేరు అనే ఫీలింగ్ చాలా బాగుంటుంది. బాధను పంచుకుంటే ఆవేదన తగ్గుతుందేమో, కానీ అర్హత లేని వారి దగ్గర పంచుకుంటే మాత్రం దానికి పదింతలు మనోవేదన తప్పదు. జాగ్రత్త. బంగారాన్ని బంగారమే అని నిరూపించుకోవడానికి పరీక్షలు ఎదుర్కొంటుంది. కానీ బొగ్గుని బొగ్గు అని చెప్పడానికి ఏ పరీక్షలు అక్కర్లేదు, చూసి చెప్పేస్తారు. అలాగే మంచి వాళ్ళకి ఇక్కడ పరీక్షలు, ముంచే వాళ్ళకి లేవు ఏ పరీక్షలు. ఓడిన ప్రతిసారి లక్ష్యాన్ని మార్చుకుంటే ఎప్పటికీ గమ్యాన్ని చేరలేవు. ఓడిన చోటే గెలుపు మార్గాలు దాగి ఉంటాయి. వాటిని గుర్తిస్తే విజయం నీ సొంతమవుతుంది. ఒక్క క్షణం సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే, ఒక్క క్షణం అసహనం మొత్తం జీవితాన్నే నాశనం చేస్తుంది.
ఓర్పు అనేది అందరికీ అబ్బని గొప్ప మానసిక నిధి. మన పట్ల ఓర్పు వహించిన వారిని అవివేకులుగా లెక్కించడం మానసిక దుస్థితి. అందినదే యోగం, అతి ప్రవర్తన రోగం. వెలుతురు ఉన్నంత వరకే మన నీడ మనతో నడిచేది. మనుషులు కూడా అంతే, అవసరం ఉన్నంత వరకే మనతో ఉండేది. రాశిలేని అదృష్టం కోసం ఎదురు చూడడం కూడా పిచ్చితనమే. బలగం ఎంత ఉన్నా బాధల్లో ఉన్నప్పుడు తోడుగా నిలిచిన వాళ్లే అసలైన బంధువులు. ఇష్టాలు మారుతూ ఉంటాయి, కానీ ప్రేమ మారకూడదు. కష్టాలు వస్తూ ఉంటాయి, కానీ నమ్మకాన్ని కోల్పోకూడదు. మాటలు మారుతూ ఉంటాయి, కానీ ఇచ్చిన మాట మరవకూడదు. మనశ్శాంతి లేని జీవితం మరణంతో సమానం. గొడవపడి మాట్లాడకుండా ఉండే కాలం పోయి మాట్లాడితే గొడవలు అవుతాయని మాట్లాడకుండా ఉండే రోజులు వచ్చాయి. ఉత్తములతో స్నేహం అత్తరు దుకాణానికి వెళ్ళడం లాంటిది. అక్కడ మనం ఏం కొనకపోయినా కొంత సువాసనని పీలుస్తాం. చెట్టు నిండా పండ్లున్నా వాటిలో బాగా పండిన దాని మీద రామచిలుక వాలుతుంది. కుళ్ళిన పండు వైపు పురుగు పాకుతుంది. మన చుట్టూ ఉన్న ప్రపంచంలో కూడా మంచి చెడు రెండూ ఉంటాయి. ఎవరి స్వభావాన్ని బట్టి వారు మార్గాన్ని ఎంచుకుంటారు. గది శుభ్రపరిచినట్లే అప్పుడప్పుడు మనసును కూడా శుద్ధిపరుచుకోవాలి. లేకపోతే చెడు ఆలోచనలు పేరుకుపోయి బ్రతుకు నరకప్రాయమవుతుంది. జీవితంలో ఏది సాధించాలన్నా ముందు ఓపికగా ఉండడం అవసరం. అలా ఉంటేనే విజయాలు మనల్ని చేరుతాయి. కష్టం కన్నీళ్ళనే కాదు, కొన్ని నిజాలను బయటకు రప్పిస్తుంది. దాపరికాల ముసుగును తొలగిస్తుంది. వాస్తవాలు వెలుగు చూసేలా చేస్తుంది. కష్టం కూడా ఒక మంచి నేస్తమే. నీలోని ధైర్యం, నీ సామర్థ్యం నీకు తెలిసేలా చేస్తుంది. మీ భవిష్యత్తుకు మార్గాన్ని వెతికేలా చేస్తుంది. అందుకే కష్టాన్ని కూడా ఆనందంగానే ఆహ్వానించు. నీకు ద్రోహం చేసేవారు, నీ నాశనాన్ని కోరుకునేవారు, నిన్ను మోసం చేసేవారు నీ నుంచి తప్పించుకోవచ్చు, కానీ కర్మఫలం నుంచి తప్పించుకోలేరు. ఒక మంచివాడు పతనం అయ్యాడు అంటే ఎంతోమంది చెడ్డవాళ్లు ఒకటై ఉండాలి. అవసరాన్ని బట్టి భజన, అవకాశాన్ని బట్టి దెబ్బ కొట్టేవాళ్ళు మన చుట్టూ బోలెడంతమంది ఉన్నారు. ఆలోచనలు శత్రువు కన్నా ప్రమాదకరం. మనసుకు నిజమైన ఆనందం లభించేది మన ఆలోచనల వల్లే. అలాగే బ్రతుకంటే భయం లేకపోయినా పర్వాలేదు, కానీ బాధ్యత లేకపోతే మాత్రం జీవితానికే ప్రమాదకరం. మంచివాడు ఎన్ని మంచి విషయాలు చెప్పినా ఎవరూ నమ్మరు, కానీ ముంచేవాడు ఎన్ని అబద్ధాలు చెప్పినా నమ్ముతారు. అందుకేనేమో ముంచేవాడు మందిలో ఉంటాడు, మంచివాడు ఒంటరిగా ఉంటాడు. నువ్వు చేసే ఎలాంటి సాయమైనా తప్పకుండా తిరిగి వచ్చి నిన్ను చేరుతుంది. మైండ్ మాటల్ని గుర్తుంచుకుంటుంది, మనసు అనుభూతుల్ని దాచుకుంటుంది. అందుకే మైండ్ ఏదో రోజు మర్చిపోతుంది, మనసు మాత్రం ఎప్పటికీ మరువలేదు.
ధైర్యం ఉన్నోడు దారి వెతుకుతాడు, ధైర్యం లేనివాడు లాజిక్ వెతుకుతాడు. మన పని మనం చేసుకుంటూ ఉన్నా మనల్ని బాధించేవారు, విమర్శించేవారు ఉంటారు. కానీ మనం ఒక మాట గుర్తుపెట్టుకోవాలి. ఆటలో గోల చేసేది ప్రేక్షకులే కానీ ఆటగాళ్ళు కాదు. ఒక మాట ఎప్పుడూ గుర్తుంచుకోండి. సంతోషంలో అందరూ తోడుంటారు, కానీ దుఃఖంలో భగవంతుడు మాత్రమే తోడుంటాడు. ఆశించడం ఆపితే ఆనందం మొదలవుతుంది. శాసించడం ఆపితే సంతోషం మొదలవుతుంది. ఎవరూ చూడలేదని తప్పు చేయకు, అందరూ చేస్తారని అప్పు చేయకు. జీవితంలో రెండు పెద్ద ముప్పే. మనుషులలో మార్పు అనేది చాలా సహజం. ఎలా మారాలి అన్నది వివేకం చెప్తుంది. ఎప్పుడు మారాలి అన్నది అనుభవం చెప్తుంది. అసలు ఎందుకు మారాలి అన్నది అవసరం చెప్తుంది. నాణేలు శబ్దం చేస్తాయి, కానీ కరెన్సీ నోట్లు నిశ్శబ్దంగా ఉంటాయి. నీ విలువ పెరిగినప్పుడు మాట్లాడడం తగ్గించు. సంతోషం అనేది మనం సంపాదించే ఆరంకెల జీవితంలో ఉండదు. మనకున్న దాంట్లో పొందే ఆనందం, తృప్తిలో ఉంటుంది. పని వల్ల ఒత్తిడి పెరగదు. దాని గురించి ఆలోచించడం వలన ఒత్తిడి పెరుగుతుంది. అందుకే ఆలోచన వాయిదా వేసి పనిని వెంటనే చేయాలి. ఏ బంధంలో అయినా చెప్పే చనువు, అడిగే చొరవ రెండూ ఉండాలి. అప్పుడే ఆ బంధం కలకాలం నిలుస్తుంది.